హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome.
Hi.
Hi. ఎవరిది చూస్తే ఆ బొచ్చు ఏంటి, ఆ అవతారం ఏంది? What is your name?
My name is Thana Thandana.
తానా తందానా?
మీది చూశాను, చాలా బాగుంది, నాకు నచ్చింది.
చూశావా? ఏం చూశావు? అది చూశాను కాదమ్మా, మీ వీడియో చూశాను అని చెప్పాలి. చూస్తే English పిల్లలా ఉందే.
వేస్తావా?
ఓసిని దుంపదెగ, ఇక్కడ వేస్తావా అని కాదు, ఇక్కడ వస్తావా అని చెప్పాలి. ఏంటో ఇది, ఏదో కొంప ముంచేలా ఉంది.
పోనీ మీరు వేస్తారా?
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ తానా తందానాతో మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ వేయండి, సపోర్ట్ ఉంటుంది. బాయ్.